స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే యాభై రెండవ అంశం, సీతాదేవి జాతకంలో వనవాసం రాసిపెట్టి ఉందా? అవును, వనవాసం రాసిపెట్టి ఉంది. రాసిపెట్టి ఉండడమే కాదు, సీతాదేవికి వివాహం కాకముందే, అంటే శ్రీరాముడితో పెళ్లి జరగక ముందే ఆమెకు తెలుసు తాను వనవాసం చేయవలసి ఉంటుంది అని. ఆ విశేషాలు మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ అంశాలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది, మరిన్ని మంచి వీడియోలు చేయటానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయంలోకి వస్తాను. శ్రీరాముడు తన పినతల్లి కైక మాట విని వనవాసానికి బయలుదేరాడు. సీతాదేవి కూడా తాను వస్తానన్నది. అప్పుడు రాముడు, నువ్వు రావద్దు, నువ్వు వనవాస కష్టాలను భరించలేవు, నువ్వు ఇక్కడే ఉండి అత్తమామలకు సేవ చేసుకుంటూ కాలక్షేపం చెయ్యి అన్నాడు. అంతేకాకుండా వనవాసానికి వెళ్ళమని మా పినతల్లి నన్ను ఆదేశించింది కానీ నిన్ను కాదు కదా. పైగా నువ్వు రాణివాసంలో జీవించినటువంటి దానిని ఆ కష్టాలను భరించలేవు, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. అప్పుడు సీతాదేవి ఒక మాట అంది. స్వామి, నేను మీ అర్ధాంగిని, సహధర్మచారిణి. మీ పినతల్లి మిమ్మల్ని ఆదేశిస్తే నన్ను కూడా ఆదేశించినట్లే కదా, నేను మీ అర్ధాంగిని కాబట్టి, మీ శరీరంలో సగభాగాన్ని కాబట్టి అంది. అంతేకాకుండా మరొక మాట కూడా అన్నది. కన్యయాచ పితుర్గేహే వనవాస శృతో మయా అథచాపి మహాప్రాజ్ఞ బ్రాహ్మణానాం మయా శృతం పురా పితుర్గృహే సత్యం వస్తవ్యం కిలమే వనే. ప్రభు, నేను కన్యగా ఉండగానే మా నాన్నగారి ఇంట్లో జరిగినటువంటి ఒక సన్నివేశంలో నేను ఒక మాట విన్నాను. మా తండ్రి గారు నా జాతకాన్ని జ్యోతిష్కులకు చూపించినప్పుడు మీ అమ్మాయికి జీవితంలో వనవాస ప్రాప్తి ఉంది సుమా అని ఒక మాట అన్నారు. నేనది విన్నాను. అయితే ఆ మాట విన్నప్పుడు మా తల్లిదండ్రులు చాలా భయపడిపోయారు. అయ్యో, నా కుమార్తెకు వనవాసం ఉండడం ఏమిటి అని. అప్పుడు ఆ పండితులు మా నాన్నగారితో ఒక మాట అన్నారు. ప్రభు, మీరేమి భయపడిపోకండి, మీ కుమార్తెకు వనవాసము అంటే ఆమెకు వనవిహారం మీద సరదా ఉంటుంది అని చెప్పారు. ఆ మాట విన్న తర్వాత మా నాన్నగారు కాస్త స్థిమితపడ్డారు.
లక్షణిభ్యో ద్విజాతిభ్యో శ్రుత్వాహం వచనం పురా వనవాసకృతోత్సాహ నిత్యమేవ మహాబల. స్వామి, ఆ మాట అప్పుడు విన్నాను, కానీ అప్పటి నుంచి నాకు వనవాసం మీద ఉత్సాహం ఉంది. ఎప్పుడు అడవులకు వెళతానా, ఆ ప్రకృతి సౌందర్యాన్ని ఎప్పుడు వీక్షిస్తానా అనేటువంటి కోరిక నా మనసులో ఉండిపోయింది. కృతాదేశ భవిష్యామి గమిష్యామి సహత్వయా కాలశ్చాయం సముత్పన్న సత్యవాగ్భవతు ద్విజః. ప్రభు, కాదనకండి, నాకు అనుమతి ఇవ్వండి, నేను కూడా మీతో వస్తాను. నేను వనాలను సందర్శించేటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైనట్లుంది. మరి అప్పుడు ఆ పండితులు చెప్పినటువంటి వాక్యం సత్యం కావాలి కదా అంది. ఆ మాట విని శ్రీరాముడు ఆశ్చర్యపోయాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే, బయలుదేరు, నీ ఇష్టం అన్నాడు. కాబట్టి సీతాదేవి జాతకంలో వనవాసం రాసిపెట్టి ఉందని, తాను భవిష్యత్తులో వనవాసం చేయవలసి ఉందని శ్రీరాముడితో వివాహం కాకముందే ఆమెకు తెలుసని మనకు స్పష్టమవుతుంది. ఇకపోతే మరో కొత్త అంశం లక్ష్మణ రేఖ గురించి మీకు తెలుసు కదా. ఆ లక్ష్మణ రేఖ గురించి మీకు తెలియవలసినటువంటి మరొక అంశం కూడా ఉంది. అది రాబోయే యాభై మూడవ వీడియోలో మీకు వివరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.